వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. 2025వ సంవత్సరం వచ్చేసింది. మరి ద్వాదశ రాశుల్లో జన్మించిన వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మెరుగైన ఫలితాల కొరకు ఎటువంటి పరిహారాలు వారు చేసుకోవాలి? మంచిగా ఉన్న రాశులు ఏవి, అంటే మంచి ఫలితాలను ఇచ్చేటువంటి రాశులు ఏ ఉన్నాయి, అలాగే చెడు ఫలితాలు ఏ రాశుల వారు అందుకోబోతున్నారు? ఈ వివరాలన్నీ ఇవాళ వీడియోలో నేను మీకు వివరిస్తాను. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులకి గమనిక, ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర గమనాన్ని దృష్టిలో పెట్టుకొని జనవరి 1వ తారీఖు నుంచి డిసెంబర్ 31వ తారీఖు వరకు మాత్రమే ఉన్నటువంటి గ్రహాల స్థితిగతులను బట్టి వివిధ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మనకు సాంప్రదాయానుసారంగా వచ్చేటువంటి ఉగాది నుంచి ప్రారంభమయ్యే రాశి ఫలితాల్ని, అనగా వచ్చే విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించి ఉగాది ప్రారంభమయ్యడానికి అంటే ముందుగా మళ్ళీ ఆ యొక్క ఉగాది సందర్భంగా మళ్ళీ వివిధ రాశుల వారికి సంబంధించి రాశుల ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
ఉగాది.
కాబట్టి ఇటువంటి దాంట్లో ప్రపంచమంతా అంగీకరిస్తున్నటువంటిది 2025 నూతన సంవత్సరం. అదేవిధంగా మనము కూడా ఆంగ్ల నూతన సంవత్సరం అనేటువంటి భావనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. అదే ఉగాది నాడైతే మార్చి 29వ తారీఖు నుంచి మళ్ళీ 2026-28 వరకు ఉండేటువంటి గమనం వరకు ఉండేది చెప్పేటువంటిది. అవి మనం మరియు వీడియోలో తెలియజేసుకుందాం.
అదే అడగబోతున్నాను గురుగారు. అంటే సాధారణంగా ఒకటే ప్రశ్న అడుగుతారు, ఉగాది కదా అసలు చెప్పాలి జాతక ఫలితాలు అనేవి, ఈ లోపు ఏంటి అంటే ఒక సాంప్రదాయంగా అది కొనసాగిపోతోంది
వచ్చేసింది. అంటే మనకేమని చెప్పబడింది అంటే, ధర్మం ఏం చెప్పబడింది శాస్త్రంలో అంటేనమ్మా, ప్రపంచమంతా ఏది ఒక విషయం గురించి ఒక తాటి మీద ఉంటుందో అది ధర్మమే కూర్చుంటుంది, శాస్త్రమే కూర్చుంటుందమ్మా.
వచ్చుంటుంది. ఇక మరి ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తారా? జనవరి 1, 2025 నుంచి.
ఇక గ్రహస్థితిలోకి కనుక గమనించుకున్నట్లయితే ముఖ్యంగా గురువు 9th మే వరకు కూడాను ఈ వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. 9th మే నుంచి మిథున రాశిలోకి సంచారం, 9th మే నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు. ఇక సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు కర్కాటక రాశిలో. ఇక నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 28 వరకు కర్కాటక రాశిలోనే వక్రీకరించే స్థితి పొంది ఉండడం. ఇక శని భగవాన్ల వారిని కనుక చూసుకున్నట్లయితే 15 ఏప్రిల్ వరకు కుంభరాశిలో సంచారం చేస్తున్నారు. 16 ఏప్రిల్ నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు మీనరాశిలో సంచారం. ఈ మధ్య కాలంలో జూలై 8వ తారీఖు నుంచి వక్రీకరించి మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. అలాగే అక్టోబర్ 10వ తారీఖు నుంచి కుంభరాశిలో సంచారం చేస్తూ వక్రీకరించి కుంభరాశిలో నవంబర్ 26వ తారీఖు నుంచి వక్రత్యాగము శని భగవానుల వారు చేస్తున్నారు. ఇక రాహుకేతులు కనుక చూసుకున్నట్లయితే 15 మే వరకు కేతువు కన్యలో మరియు రాహువు మీనరాశిలోకి, అలాగే 16 మే నుంచి సింహరాశిలో కేతువు, అలాగే కుంభరాశిలో 16 మే నుంచి రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులకు అందరికీ తెలియజేయాల్సినటువంటిది అంశం ఏంటంటే, ముఖ్యంగా అందరూ ఈ ద్వాదశ రాశుల గురించి రాగానే అందరూ ఆలోచించేటువంటిది ముఖ్యంగా శని దోషం, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, ఈ శని దోషాలు.
అవును గురుగారు,
అయితే ఇక్కడ 15 ఏప్రిల్ వరకు శని కుంభరాశిలో సంచారం చేస్తూ 16 ఏప్రిల్ నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తున్నా ఈ యొక్క జూలై 8 నుంచి మీనరాశిలోనే సంచారం చేస్తూ వక్రీకరించినటువంటి కారణం చేత మళ్ళీ ఈ కుంభరాశి ఫలితాన్ని ఇస్తాడు.
మీనరాశిలో. అవునండి.
అక్టోబర్ 10న కుంభరాశిలోనే వక్రీకరించి ఉన్నటువంటి స్థితిగతుల చేత ఏమవుతుంది, మళ్ళీ మకర రాశి ఫలితాన్ని శని భగవానులు ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఎవరికీ కూడాను ఈ సంవత్సరం శని భగవానుడు యోగదాయకంగా పూర్తిగా లేడు.
లేరు. ఓ.
12 రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, యోగ శని, దాంపత్య శని, ఈ రాశుల ఈ యొక్క దోషాల శని దోషాలు ఏదో ఒక సందర్భంలో కొన్ని నెలల పాటు అందరూ రాశుల వారు అనుభవించాల్సిందే తప్ప ఇక్కడ ప్రత్యామ్నాయము లేదు. కాబట్టి ఇక కుంభరాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుందని సంతోషం కానీ, ఈ యొక్క సంబంధించి మకర రాశి వారికి ఏలినాటి శని వెళ్ళిపోతుందని సంతోషం కానీ, లేకపోతే కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం పోతుందని కానీ భావించాల్సిన అవసరం లేదు. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని దోషం పోతుందని కూడా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే శని మళ్ళీ రుజుమార్గంలో వెళ్ళి మళ్ళీ వక్ర మార్గం చేత వక్రగతిన సంచారం చేస్తున్నటువంటి కారణం చేత 12 రాశులు శని ప్రభావానికి గురవుతాయి.
వస్తున్నారు.
కాబట్టి ఈ సంవత్సరం అన్ని రాశుల వారు శని దోష పరిహారములు ఖచ్చితంగా చేసుకోవలసినదే, అందులో సందేహం లేదు.
గురుగారు, గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలియజేశారు. మరి ఈ 2025 సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో మూడోదైన మిథున రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేస్తారా?
మిథున రాశి వారికి ప్రధానంగా గురుగ్రహ ప్రభావం సంపూర్ణంగా ఉన్నటువంటి జాతకం. ఇక్కడ ఎందుకు తెలియజేస్తున్నానంటే ప్రధానంగా ఈ యొక్క శని భగవానుల వారు కూడాను అనుకూలంగా ఉండేటువంటి సమయం, అలాగే రాహుకేతుల ప్రభావాలు మారుతుండడం కాబట్టి గత సంవత్సరం కంటే ఇంకా మెరుగైనటువంటి జీవితాన్ని గురుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ ప్రభావంలో మిథున రాశి వారు పొందుతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి మే 8 వరకు వృషభ రాశిలో సంచారం చేస్తున్న మార్చి వరకు లాభస్థాన ఫలితాన్ని మిథున రాశి వారు పొందుతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం ఉగాది వరకు, జనవరి నుంచి ఉగాది వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారు అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ధనాదాయం చక్కగా ఉంటుంది, రాని బాకీలు వసూలవుతాయి. ఇక మే 9 నుంచి సెప్టెంబర్ 27 వరకు మిథున రాశిలో సంచారం చేస్తున్నటువంటి ఈ కారణం చేత కొద్దిగా చేస్తున్నటువంటి పనులలో ఒడిదుడుకులు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి ఈ సమయం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఓవర్ వెయిట్ పెరిగేటువంటి అవకాశాలు, ఒబేసిటీ ప్రాబ్లమ్స్తో బాధపడడం మిథున రాశి వారు గమనించతగినటువంటి విషయం. ఇక సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత మార్చి వరకు మళ్ళీ ఎటువంటి స్థితిగతులు ఉన్నాయో మళ్ళీ సెప్టెంబర్ నుంచి నవంబర్ 11 వరకు కూడాను అలాగే ఈ సంబంధించినటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఒక 4-5 నెలలు అనుకూలంగా ఉండడం, 5-6 నెలలు అనుకూలంగా లేకపోవడం మిథున రాశి వారికి గురుగ్రహ ప్రభావం చెప్పవచ్చు. ఇక ఎఫ్ఎంసీజీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, FMCG, restaurant business, general stores, super markets, puja stores, అలాగే తీర్థయాత్రలు, జ్యువెలరీ రంగము, ఎడ్యుకేషనల్ బిజినెస్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే రోడ్ సైడ్ ఫుడ్ వెండర్స్ ఎవరైతే ఉంటారో కనుక పండ్ల వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడాను మార్చి 11 వరకు వ్యాపార విస్తరణకి చేసుకోవడానికి సంపూర్ణమైనటువంటి కాలంగా చెప్పబడుతుంది మార్చి వరకు. కాబట్టి ప్రయత్నం చేయండి. మార్చి తర్వాత గ్రహస్థితిగతులు మారినప్పటికీ కూడాను నూతనంగా వచ్చేటువంటి సమస్యల్ని ఎదుర్కోవడానికి మానసికంగా ధైర్యంగా ఉంటూ మంచి కాలం కోసం ఎదురు చూస్తున్నట్లయితే సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11 వరకు ఉన్నటువంటి కాలం అద్భుతమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. కాబట్టి ఈ మార్చి నుంచి ఈ 5-6 నెలలు కొన్ని కష్టములు అనేటువంటివి ఉన్నప్పటికీ గురువు యోగదాయకంగానే ఉన్నాడు. ఎవరి యొక్క పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలతో సమస్యల నుంచి బయటపడతారని చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా శని భగవాన్ వారు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మిథున రాశి వారికి సంబంధించి 16 మే నుంచి రాహుగ్రహ ప్రభావం స్టార్ట్ అవుతుంది. కాబట్టి ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో విదేశీ యానము, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాలన్నీ కూడా 16 మే తర్వాత రాహుగ్రహ ప్రభావంతో ఖచ్చితంగా వారి యొక్క టార్గెట్ని రీచ్ అవుతారనగా విదేశీ యానం చేయగలుగుతారు. ఇక గమనించాల్సిన అంశం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మార్కెటింగ్ రంగంలో, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను ఈ 16 మే తర్వాత అద్భుతంగా కలిసి వచ్చేటువంటి సమయంగా చెప్పవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులు అలాగే ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి స్థితిగతులు అనేటువంటి కలుగుతాయి. ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి బదిలీలు ఉంటాయి. అలాగే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే ఈ సంవత్సరం అంతా కూడాను చాలామంది ఒకే సంస్థలో పనిచేస్తుండవచ్చు, కానీ కొంతమందికి సంస్థలు మారడానికి అవకాశాలు కూడా కొన్ని ఉంటాయి. అవసరం ఏ సమయంలో సంస్థలు మారాలి అనేటువంటి విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మార్చి 13 నుంచి మే 12 తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి సమయం సంస్థలు మారడానికి, లేదా నూతన ఉద్యోగ ప్రాప్తికి, లేదా సంస్థలోనే ఉన్నత బాధ్యత కలిగినటువంటి పొజిషన్లో రావడానికి మార్చి 13 నుంచి మే 12 తారీఖు వరకు ఉన్నటువంటి సమయంగా చెప్పవచ్చు. మళ్ళీ అటువంటి సమయం ఎప్పుడు వస్తుంది? ఆగస్టు 16 నుంచి సెప్టెంబర్ 16 మధ్యకాలంలో మరియు నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 ఉన్నటువంటి మధ్యకాలంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగ మార్పు కానీ కోరుకుంటే, లేదా ఉద్యోగంలో బాధ్యతలు పెరగడం, తద్వారా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరగడం ఈ చెప్పినటువంటి టైమింగ్స్లో మీకు ఉంటాయని చెప్పవచ్చు. ఇక మిథున రాశి వారికి ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే శనిగ్రహ ప్రభావం 15 ఏప్రిల్ వరకు కూడాను కుంభరాశిలో సంచారం చేస్తుంటారు. 16 ఏప్రిల్ నుంచి ఎప్పుడైతే ఈ యొక్క సంబంధించినటువంటి దశమ స్థానంలో ప్రవేశం చేస్తారో మిథున రాశి వారికి ప్రయత్నంలో ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. ఇటు గురుగ్రహము మే 9 నుంచి, శనిగ్రహం 16 ఏప్రిల్ నుంచి. తేడా చూసుకోండి, ఒక నెల మాత్రమే ఉంది. కానీ 16 ఏప్రిల్ నుంచి జూలై 8వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం ఈ యొక్క సంబంధించినటువంటి మీనరాశిలో సంచారం చేస్తారు. కాబట్టి ఇటు గురువు ఇటు శని రెండు గ్రహాలు కూడా అనుకూలంగా లేని కారణం చేత ప్రతి రంగంలో ఉన్నటువంటి వారు ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అయితే మళ్ళీ శని భగవానుల వారు ఈ జూలై 8వ తారీఖు నుంచి అక్టోబర్ 10 వరకు కూడాను కుంభరాశిలో సంచారం చేస్తూ ఉంటారు. కనుక ఆ నవంబర్ 26వ తారీఖు వరకు కూడాను మొత్తం కూడా మీనరాశిలో వక్రీకరించి ఉన్న కుంభరాశిలో వక్రీకరించిన జూలై 8వ తారీఖు నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు కుంభరాశి ఫలితాలనే మీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ఏం జరుగుతుంది ఇక్కడ? ప్రధానంగా శని రాహుల యొక్క ప్రభావం కూడా ఉంటుంది. దీని వలన ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. కంటక శని దోష ప్రభావం నుంచి బయటపడి మళ్ళీ ఈ సంబంధించిన శనిగ్రహ ప్రభావం, రాహుగ్రహ ప్రభావం ఏవైతే ఉంటాయో ఈ 16 ఏప్రిల్ తర్వాత ముఖ్యంగా గమనించాల్సిన అంశం ఏంటంటే న్యాయవాద సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొలిక్కి వస్తాయి. కూర్చొని పరిష్కరించుకుంటారు సమస్యలు, కోర్టు సమస్యలు తీరడానికి అవకాశం ఈ యొక్క సంబంధించినటువంటి ఉంటుంది ఈ యొక్క సమయంలో. అయితే ఈ సంబంధించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులు లేదా రాజకీయ రంగంలో పదవి కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రధానంగా ఈ సంబంధించినటువంటి 15 ఏప్రిల్ నుంచి అనగా 16 ఏప్రిల్ నుంచి శని మారుతున్నాడు, కంటక శని దోష ప్రభావం. అయితే జూలై 8 నుంచి గమనించుకోవాల్సిన అంశం చాలా జాగ్రత్తగా వినండి. జూలై 8వ తారీఖు నుంచి మళ్ళీ గురువు కూడా అనుకూలంగా ఉండేటువంటి సమయం ఎప్పుడు? ఈ సంబంధించినటువంటి సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 11. కాబట్టి ఇక్కడ అక్టోబర్ నవంబర్ 26. కాబట్టి ఏతావాత సెప్టెంబర్ నుంచి అక్టోబర్ నవంబర్ మధ్యకాలంలో నామినేటెడ్ పోస్టులు అనేటువంటివి ఈ యొక్క మిథున రాశిలో జన్మించిన రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి వస్తుంది. సంఘంలో ప్రజాదరణ పెరుగుతుంది. ఇక మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సామాన్యమైనటువంటి ఆదాయం ఉంటుంది. Printing, electronic media, social media, అలాగే ఈ సంబంధించినటువంటి 24 క్రాఫ్ట్స్లో పనిచేసేటువంటి వాళ్ళు, మరియు సంగీతము, నాట్యము ఇలాంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను సామాన్యమైనటువంటి ప్రజాదరణ, అలాగే సామాన్యంగా ధనాదాయం ఉంటుంది. కాబట్టి ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులు సైన్ చేసేటప్పుడు ఆచితూచి స్పందించి పెద్దల సహాయ సహకారాలు, పెద్దల ఆలోచనలతో కనుక ముందుకెళ్తేనే మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ సంబంధించినటువంటి ఇంతకుముందు విద్యార్థులకి అనుకూలమైనటువంటి స్థితి, చక్కగా ఉత్తీర్ణత శాతంతో పాస్ అవుతారు. విదేశీ స్థితిగతులు అనేటువంటి ఉంటాయి. ఉన్నత విద్యని ఈ సంవత్సరంలో చేపట్టబోతారు మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు. ఇక ప్రధానంగా సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి మిథున రాశిలో జన్మించినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సాధారణమైనటువంటి లాభము ఉంటుంది. కాబట్టి నూతన పంటలు అనేటువంటి వేయకుండా సాధారణ పంటలు వేసుకుంటూ మీరు ఎక్కువ నష్టపోకుండా చూసుకునే బాధ్యతగా మీరు గుర్తించాలి. ఇక సంబంధించినటువంటి లాయర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ప్రమోషన్స్ కోసం అయితే ఏదైనా పదవి కోసం ఆశిస్తున్నటువంటి చేసినట్లయితే కొంత భంగపాటు తప్పదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నటువంటి ప్రాజెక్టులనే కంటిన్యూ చేసుకుంటూ ఉండడం, కొత్త ప్రాజెక్టుల కోసం అప్పులు తెచ్చి ఆ యొక్క ప్రాజెక్టులు ముందుకు సాగకపోవడం వల్ల మీ యొక్క డబ్బులు మీరు కోల్పోతారు. తద్వారా ఇబ్బందికర పరిస్థితులు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఎలక్ట్రానిక్ అండ్ ప్రింటింగ్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఈ కరెంటు సంబంధించినటువంటి వ్యాపార వృత్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ఎడిబుల్ ఆయిల్స్, స్టీల్ రంగము, అలాగే చర్మం సంబంధమైనటువంటి పరిశ్రమల్లో, తోలు పరిశ్రమల్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే కింది స్థాయి ఉద్యోగస్తులు ఉన్నటువంటి వాళ్ళకి ఆశించిన మేర ఫలితాలు కలగకపోగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ 10వ తారీఖు నుంచి కుంభంలో వక్రీకరించినటువంటి కారణం చేత మిథున రాశి వారికి అష్టమ శని దోష ప్రభావము అనేటువంటిది ఉంటుంది. చూడండి, మిథున రాశి వారికి శని కంటక శని దోష ప్రభావం, అష్టమ శని దోష ప్రభావం కూడా జూలై 8 నుంచి అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26వ తారీఖు మధ్య కాలంలో ఉంటుంది. కాబట్టి ఈ శని ప్రభావం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి స్త్రీలు సాధారణమైనటువంటి జీవితాన్ని పొందుతారు. దాంపత్య సౌఖ్యము ఉంటుంది. బాధ్యతలు సాధారణంగా ఉంటాయి. కానీ ఫలితం అనగా శ్రమకు తగ్గినటువంటి ఫలితాన్ని పొందలేకపోవడం, కుటుంబ సభ్యుల యొక్క ఆదరణ అంతగా లేకపోవడం వల్ల కొంత మానసిక వ్యధకి లోనైనటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైతే ఉంటారో మే 9 నుంచి సెప్టెంబర్ 27 మధ్యకాలంలో ఉన్నటువంటి సమయం వివాహము నిశ్చయం అవుతుంది, అందులో సందేహం లేదు. ఇక ముఖ్యంగా గమనించుకోవాల్సింది ఏంటంటే అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26 మధ్యకాలంలో వివాహము నిశ్చయమై దాంపత్యంలో ఉంటారు అని చెప్పవచ్చు. ఇదంతా కూడాను ఈ యొక్క గురు శని రాహుకేతుల గ్రహ ప్రభావం మీ యొక్క జీవితంలో ఏర్పడబోయేటువంటి సంఘటనలు ఈ 2025 సంవత్సరం. ముఖ్యంగా గతం కంటే కొంత మెరుగ్గా ఉంటుంది తప్ప ఊహించినంత ఆశించినంత మెరుగైన ఫలితాలు అనేటువంటివి ఉండబోవు. కాబట్టి మిథున రాశి వారు ఏమాత్రం కూడా కలత చెందకుండా దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా రాహుకేతుల యొక్క ప్రభావము మీ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. కాబట్టి రాహుకేతులు మాయాగ్రహాలు కాబట్టి మీరు వాస్తవాన్ని దృష్టిలో పెట్టుకొని మీ ప్రయత్నం ధైర్యంతో మీరు కనుక ముందడుగు వేసినట్లయితే రాహుకేతులు ఇచ్చేటువంటి దుష్ప్రభావాలు ఏవైతే ఉంటాయో మీ ధైర్యం ముందు అవి ఓడిపోతాయి. కాబట్టి మొక్కవోని ధైర్యంతో ఆత్మవిశ్వాసంతో మీరు ప్రయత్నం చేసే అన్ని ప్రయత్నాలు కూడాను విడవకుండా ఆశాంతం మీరు ముందుకు సాగండి. ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకందరికీ కూడాను శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అయితే ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశిలో జన్మించినటువంటి వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వారి యొక్క ఈ సంబంధించినటువంటి ఈ జాతకంతో పాటు మీ తల్లిదండ్రుల జాతకము, మీ తోడబుట్టిన వాళ్ళ జాతకము, లేదా వివాహం అయితే భార్యాభర్తల యొక్క జాతకము, సంతానం జాతకము మీ యొక్క రాశి మీద ఇంపాక్ట్ చూపబడుతుంది. కాబట్టి మీ కుటుంబము ఆనందంగా ఉండాలి. 2025 సంవత్సరంలో మీ రెజల్యూషన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తి చేసుకోవాలి అని అంటే దైవానుగ్రహం తప్పనిసరి. ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో ఈ 2025 సంవత్సరంలో ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి చేయించడం జరుగుతుంది. అలాగే దీనికి శ్రీకారం జనవరి 13వ తారీఖు రోజున శ్రీకాళహస్తిలో కానీ శ్రీశైల క్షేత్రంలో కానీ శ్రీకారం చుట్టుతున్నాం. ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో జరపబడుతుంది. మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి రిజర్వేషన్ వివరాలు తెలుసుకోవచ్చు. ఇక తండ్రి వైపు 6 తరాలు, భర్త వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాలు, భార్య వైపు 3 తరాలు ఏవైనా దుర్మరణాలు ఉన్నా, అలాగే కుటుంబ సభ్యులు లివర్ ప్రాబ్లం, కిడ్నీ ప్రాబ్లం, క్యాన్సర్తో మరియు 60 సంవత్సరాల లోపల ఏ విధంగా చనిపోయినా వాటిని పితృదోషం అని అంటారు. కాబట్టి ఇట్టి పితృదోష నివారణార్థమే ప్రతి నెల మన పీఠం ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిపించడం జరుగుతున్నాయి. వాటి వివరాలు కూడా తెలుసుకోవచ్చు.
చక్కగా వివరించారండి. మిథున రాశి వారికి ఎలా ఉంటాయి జాతక ఫలితాలు, అంటే ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉంటాయో వివరించారు. అయితే అన్ని రంగాల వాళ్ళు శుభ ఫలితాలు అందుకోవాలంటే గనక వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచిదండి? ఎందుకంటే శని ప్రభావం కూడా ఈ సంవత్సరం అన్ని రాశులపైన ఉంటుందన్నారు, అదేవిధంగా మిథున రాశి వారి పైన కూడా. మరి పరిహారాల విషయం,
ప్రతిరోజు కూడాను దుర్గా కవచము, రుద్ర కవచము ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు రోజుకి 3 సార్లు పఠించాలమ్మా. ఇక తరచూ దుర్గాదేవి ఆలయాన్ని గనక సందర్శన చేసుకుంటే ప్రదోషకాల సమయంలో వాళ్ళ సమస్యలు అమ్మవారు దగ్గరుండి తీరుస్తుందని చెప్పవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాల కంటే విభిన్నంగా మీ యొక్క జీవితం ఉన్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలోని నడుస్తున్నటువంటి దశాంతర దశల గ్రహ ప్రభావాలు కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని ఆశిస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.